సాగర్ ప్రెసిడెంట్ సుప్రీం విల్లాలో విల్లా కొన్నారని తెలిసి ఆశ్చర్యపోయారు అఖిల, శైలజలు. అసలు ఇదంతా ఎలా సాధ్యమని శైలజ షాక్ అవుతూ రజితను ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు రజితకు ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. దాంతో ఆమె తడబడుతూ, సారీ ఆంటీ, ఆ వివరాలేవీ నాకు తెలీదు అని చెప్పింది. ఆ మాటకు శైలజ ఒక్క క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా చూస్తూ, సరే అయితే వాళ్ళని వెంటనే ఆ విల్లా నుండి ఖాళీ చేయించు, నాకు ఆ విల్లా కావాలి అని అంది. ఆ మాటకు రజిత ఇబ్బందిగా చూస్తూ, సారీ ఆంటీ, ఆ డెసిషన్ నా చేతుల్లో ఉండదు అని అంది. అదేంటి, నువ్వు ఈ కంపెనీలో జనరల్ మేనేజర్వి, నీకా మాత్రం రైట్ ఉండదా అని ఆశ్చర్యంగా అంది శైలజ. ఆంటీ, నేను మీ నుంచి దాచడానికి ఏమీ లేదు. నిజానికి ఈ విల్లా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నప్పుడే దానిని ఎవరికీ అమ్మొద్దని, అందులో ఒక ఫ్యామిలీ వస్తారని ఒకరు నాకు చెప్పారు. కాబట్టి నేను ఆ విల్లాను కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే వాళ్ళ కోసం ఉంచేయాల్సి వచ్చింది. ఇక మీరు దాని గురించి వదిలేయండి. ఇక్కడ ఉన్న అన్ని విల్లాలు మీకు వాస్తుపరంగా కూడా సెట్ అవుతాయి. మేమన్నింటినీ చూసే విల్లా కన్స్ట్రక్షన్స్ చేస్తున్నాము. కాబట్టి మీరు వేరే ఏదైనా విల్లాను సెలెక్ట్ చేసుకోండి అని చెప్పింది రజిత. ఆ విల్లాను ఉంచమని నీతో ఎవరు చెప్పారు? మెల్లగా అడిగింది అఖిల. అందులో సాగర్ పేరెంట్స్ ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యక్తికి సాగర్కి ఏదైనా సంబంధం ఉంటుందని అప్పటికే మనసులో ఒక నిర్ణయానికి వచ్చింది అఖిల. అందుకే రజిత దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ లాగడానికి ప్రయత్నించింది. సారీ అఖిల, ఇవి ప్రొఫెషనల్ సీక్రెట్స్, నేను బయటకు చెప్పడం కుదరదు అని ఇబ్బంది పడుతూ చెప్పింది రజిత. దాంతో అఖిల ఇంకేం మాట్లాడలేకపోయింది. రజిత పరిస్థితిని అర్థం చేసుకుని మౌనంగా ఉంది. కానీ ఆమె మనసులో ఆ వ్యక్తి ఎవరై ఉంటారా అనే ఆలోచన సుడులు తిరుగుతూనే ఉంది. కాసేపటికి ఆమె ఏదో ఆలోచిస్తూ, ఒకవేళ ఆ వ్యక్తి మురారి అయి ఉంటాడా అని అనుమానంగా అనుకుంది. నిజానికి శైలజ మాత్రమే కాదు, అఖిల కూడా ఆ విల్లాను బాగా ఇష్టపడింది. దానికి కారణం అది మంచి లొకేషన్లో ఉండటమే కాకుండా ట్రాన్స్పోర్టేషన్కి కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. అక్కడ విల్లా కొనుక్కుంటే ఫ్యూచర్లో దాని విలువ బాగా పెరుగుతుందని అనుకుంది. కానీ ప్రస్తుతమున్న పరిస్థితుల్లో అది కుదిరేలా అనిపించకపోవడంతో వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి తిరిగి బయలుదేరారు. సాయంత్రం 6 గంటలు అవుతుండగా ఖరీదైన 7 స్టార్ హోటల్లో హాంకాంగ్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ గెస్టులందరికీ స్వాగతం పలుకుతుంది. హైదరాబాద్లో ఉన్న వీఐపీలు, హై క్లాస్ పీపుల్ అందరూ ఆ పార్టీలోనే ఉన్నారు. స్వప్నల గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ CEO ఈ పార్టీకి హాజరవుతారని అప్పటికే ఆ పార్టీలో గాసిప్స్ వినిపిస్తూ ఉండడంతో కొంతమంది బిజినెస్ పీపుల్ అతన్ని చూడడం కోసం ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. గతంలో షేర్ మార్కెట్ డౌన్ అయినప్పుడు స్వప్నలోక్ గ్రూప్కి షేర్స్ని Synergy group, Bhushan group funds transfer చేసి దానిని నిలబెట్టాయని, దాని ఫలితంగానే హైదరాబాద్లోని షేర్ మార్కెట్ పడిపోకుండా నిలబడిందని అందరికీ తెలుసు. అందుకే అంత గొప్ప గ్రూప్స్తో సంబంధం ఉన్న స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ ఎవరో చూడాలని వాళ్ళలో కొంతమందికి కుతూహలంగా ఉంది. పార్టీ అప్పుడే స్టార్ట్ అవుతూ ఉండడంతో చాలామంది బిగ్ షాట్స్ పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పటికే సాయంత్రం 7 గంటలవుతుంది. ఆ టైంలో ఆ హోటల్ ముందు ఒక లగ్జరీ కారు వచ్చి ఆగింది. అందులో నుంచి స్వప్నలోక్ ఆర్టిస్టులు రేష్మా, మధులత ఇద్దరూ కిందకు దిగారు. మధులత కూడా స్వప్నలోక్లో జాయిన్ అయిన తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఇప్పుడిప్పుడే మంచి ఛాన్సులు సంపాదిస్తుంది. కాబట్టి ఆమెను కూడా కొంతమంది గుర్తుపడుతున్నారు. కార్ దిగిన వాళ్ళిద్దరిని చూస్తూ అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది ఫ్యాన్స్, వావ్, ఆమె సింగర్ రేష్మా కదా, నేను అస్సలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈమెని ఎప్పటినుంచో కలవాలని నా డ్రీమ్ ఈరోజు నెరవేరబోతుంది అంటూనే ఆమె చుట్టూ గుమిగూడారు. రిపోర్టర్స్ కూడా ఫోటోలు తీయడం మొదలుపెట్టి తమ కెమెరాలకు పని చెప్పారు. క్లిక్ క్లిక్ మనే శబ్దంతో ఆ ప్రదేశం మొత్తం మారుమోగిపోయింది. వాళ్ళిద్దరి చుట్టూ జనాలు చేరి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అప్పుడే వాళ్ళ వెనకే కార్లో నుండి సన్ గ్లాసెస్ పెట్టుకుని కిందకు దిగిన సాగర్ ఆ గుంపులో ఇరుక్కున్న రేష్మా మధులతల మధ్యలో నుండి వేగంగా లోపలికి నడిచాడు. అది చూసి రేష్మా, మధులత కూడా హడావిడిగా సాగర్ వెనుకే లోపలికి వెళ్లారు. రిపోర్టర్స్ అందరి దృష్టి ఆర్టిస్టుల పైనే ఉండడంతో వాళ్ళు హఠాత్తుగా మధ్యలో వచ్చిన సాగర్ను చూసి బాడీగార్డ్ అనుకుని అతని గురించి పట్టించుకోకుండా వదిలేశారు. నిజానికి జాస్మిన్ను పార్టీకి అటెండ్ అవ్వమని చెప్పిన సాగర్ చివరి నిమిషంలో మనసు మార్చుకుని స్వప్నలోక్ గ్రూప్ను మరో మెట్టు ప్రమోట్ చేయాలంటే ఈరోజు తప్పకుండా తాను ఆ పార్టీకి వెళ్లాల్సిందేనని నిర్ణయించుకున్నాడు. అందుకే తమ కంపెనీ సెలబ్రిటీలైన రేష్మా, మధులతలతో కలిసి అతను కూడా అక్కడికి వచ్చాడు. రిపోర్టర్స్ ఎవరికీ స్వప్నలోక్ సీఈఓగా సాగర్ పరిచయం లేకపోవడంతో వాళ్ళతన్ని గుర్తుపట్టలేదు. సాగర్ వెనుకే లోపలికి వచ్చారు రేష్మా, మధులత. సార్, వాళ్ళు మిమ్మల్ని మా బాడీగార్డ్ అనుకుంటున్నారు అని చిన్నగా నవ్వుతూ చెప్పింది మధులత. సాగర్ కూడా చిన్నగా నవ్వి, పర్వాలేదు, అలాగే అనుకోనివ్వండి. స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ కంటే ఈ బాడీగార్డ్ జాబ్ కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ మేనేజ్ చేద్దాం అని అన్నాడు. ఇద్దరు అందమైన ఆర్టిస్టుల మధ్యలో నుండి సాగర్ పార్టీలోకి అడుగు పెట్టడంతో అక్కడి వాళ్ళంతా ఒక్కసారిగా తలలు తిప్పి వాళ్ళ వైపు చూశారు. సింగర్ రేష్మా అప్పటికే పాపులర్ కావడంతో ఆమె స్వప్నలోక్ గ్రూప్తో కొలాబరేట్ అయిందని అక్కడ ఉన్న వాళ్ళందరికీ ముందే తెలుసు. అందుకే ఆమెతో కలిసి లోపలికి వచ్చిన వ్యక్తి ఖచ్చితంగా స్వప్నలోక్ గ్రూప్కి సీఈఓ అయి ఉంటాడని వాళ్ళలో కొంతమంది అనుకుంటున్నారు. అదిగో చూడు, రేష్మ పార్టీలోకి వచ్చింది. ఆమె పక్కనే ఉన్న వ్యక్తి స్వప్నలోక్ సీఈఓ అయి ఉంటారు. పార్టీలో ఉన్న అజయ్ గ్రూప్ సీఈఓ అజయ్ తన పక్కనే ఉన్న మరో వ్యక్తితో అన్నాడు. అవునా, కానీ సీఈఓ ఇంత యంగ్గా ఉంటాడా? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో ఎవరికైనా తెలుసా?
ఎవరైనా ఇంతకుముందు అతన్ని చూసారా అని అన్నాడు అజయ్ పక్కనే ఉన్న వ్యక్తి. ఏమో, ఎవరికి తెలుసు, ఒక ట్రయల్ వేసి చూస్తాను అంటూ అజయ్ పక్కనే ఉన్న ట్రేలో నుండి ఒక డ్రింక్ గ్లాస్ తీసుకుని సాగర్ దగ్గరికి వచ్చాడు. అప్పటికే రేష్మ, మధులత ఇద్దరూ పార్టీలో ఉన్న వేరే ఆర్టిస్టులతో మాట్లాడుతూ ఉన్నారు. డ్రింక్ గ్లాస్ తీసుకుని సాగర్ దగ్గరికి వచ్చిన అజయ్, హలో మిస్టర్ సీఓ, నేను అజయ్ గ్రూప్ ఎండి అజయ్ కుమార్. ఈరోజు మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు. ఆ ప్రశ్నకు సాగర్ ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగానే ఇంతలో హఠాత్తుగా ఎవరివో మాటలు పెద్దగా వినిపించడం మొదలుపెట్టాయి. దాంతో సాగర్ మాట్లాడకుండా ఆగిపోయి వెనక్కి తిరిగి ఆ గొంతు వినిపించిన వైపు చూశాడు. అక్కడ ఒక వ్యక్తి రేష్మా దగ్గరికి వెళ్లి వెకిలిగా నవ్వుతూ, హలో బ్యూటిఫుల్, నిన్ను చూసి చాలా రోజులైంది, I miss you అని అన్నాడు. అతని పద్ధతి చూడగానే సాగర్ ముఖం కోపంగా మారిపోయింది. అప్పుడు అతను, నువ్వు నా దేవత రేష్మ, నిన్నిక్కడ కలుస్తానని నేను ఊహించలేదు. ఎలాగైనా సరే ఈ రాత్రి నీతో ఉండాలి. ఈ హోటల్లోనే నా రూమ్ ఉంది, వెళ్దాం వస్తావా అని అడుగుతూ పళ్ళు ఇకిలించి నవ్వాడు. అప్పుడు అతని నోట్లో ఉన్న బంగారు పళ్ళు మెరుస్తూ కనిపించాయి. అతని మాటలకు రేష్మ పిడికిలి కోపంతో బిగుసుకుంది. వెంటనే అతని ముఖంపై లాగిపెట్టి కొట్టి సమాధానం చెప్పాలనుకుంది. కాని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ సారీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోయింది. కాని అతను మళ్లీ ఆమెకి ఎదురుగా వచ్చి నిలబడి కదలనివ్వకుండా చేస్తూ, ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.